Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఆలూ కుర్మా చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. 2 ఆనియన్, ఒక 2 పొటాటోస్ తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఒక చిన్న కొబ్బరి ముక్క, కరివేపాకు, గసగసాలు అండ్ కాజు, ధనియా పొడి, గరం మసాలా, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు. పచ్చిమిర్చి ఇలా 2 చిలికలుగా చేసుకున్నానండి. ఒక 4 తీసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. అలా అయితేనే మనకి ఆలు కుర్మాకి మంచి గ్రేవీ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆలూని ఇలా పీల్ చేసుకుంటానండి నేను. మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగానే కట్ చేసుకుంటానండి. వీటిని మనం వాటర్లో వేసుకుందాం, ఎందుకంటే మామూలుగా బయట ఉంచితే నల్లబడిపోతాయి. అలాగే మనకి ఇలా ఆలుతో కొంచెం జిగురు జిగురుగా కూడా వస్తుంది, అది కూడా పోతుంది వాటర్లో వేయడం వల్ల. స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తాను. ఇందులోనే ఇందాక చెప్పడం మర్చిపోయానండి, కొంచెం మసాలా దినుసులు కొంచెం లైట్గానే తీసుకుంటున్నాను, వేసుకుందాం పోపులో. ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది మనకి. అలానే ఇందాక చీల్చుకొని పెట్టుకున్నాను కదా, ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు కూడా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కలుపుకొని మూతపెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. అవి మగ్గిపోయేలోపు నేను ఇవి మిక్సీ పట్టి పుట్టుకుంటానండి. కాజు అండ్ గసగసాలు, కొబ్బరి, వీటిని మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తాను. మగ్గినే లేదో చూసుకుందామండి. ఓకే, ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి.
ఇందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కలుపుకుందాం. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఓకే అండి, ఇది అల్లం ఫ్రై అయింది. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలూని వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. పోపులో కొంచెం వేసుకున్నాను ఒక హాఫ్ స్పూను, ఇందులో కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టుకుంటున్నానండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. మూత తీసి చూసుకుందామండి. ఓకే అండి, ఇవి ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. దీంట్లోనే నేను ఇందాక మిక్సీ బట్టి పెట్టుకున్నాను కదా, కాజు అండ్ గసగసాలు, కొబ్బరి, ఆ పొడి వేసుకుంటున్నాను. అందులోనే మనం కొంచెం కారం కూడా వేసుకుందాం. కారం అనేది ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మేమైతే కొంచెం మంచిగానే తింటాం కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ధనియా పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూసుకుందామండి. వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనకి పొటాటో కూడా ఉడకాలి కదండి, కొంచెం ఎక్కువే వేసుకుంటాను, సరిపోతుందండి. వాటర్ వేసుకున్నాను కదా, ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటాం. 5 మినిట్స్ మనము ఉడకనిద్దాం, తర్వాత తీసి చూసుకుందాం. ఆలు కుర్మాకి కాంబినేషన్గా నేను జీరా రైస్ చేస్తున్నానండి. దాన్ని ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేస్తాను, కానీ ముందు పోపు మాత్రం నేను స్టవ్ మీద పెట్టుకొని వేసుకుంటాను. తర్వాత రైస్ తీసి కుక్కర్లో పెట్టేస్తానండి. ఇప్పుడు ఈ కుర్మాని మనం వేరే పొయ్యి మీదకి మార్చుకుందామండి. సిమ్లో ఉంచి ఇది ఉడకనివ్వాలి. ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుంటున్నానండి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అని చెప్పాను కదా, ఆ గిన్నె తీసుకుంటున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. అందులోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత చెక్క, 2 లవంగాలు, ఒక యాలకు తీసుకున్నానండి. అది వేసుకుంటున్న పోపులో. అలానే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి ఒక 6-7 తీసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ, ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇవన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఒక 1 మినిట్ అలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూసుకుంటున్నానండి. జీలకర్ర అనేది మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకు రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోనే కొన్ని కాజు కూడా వేస్తున్నానండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇది కూడా మంచిగా మనం ఈ నెయ్యిలో ఫ్రై అవ్వనివ్వాలి. జీరా రైస్ అనేది టేస్ట్ పరంగానే కాదండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ జీరా రైస్ని ఆలు కుర్మానే కాదండి, ఏ కర్రీ కాంబినేషన్లో, గ్రేవీ కర్రీ కాంబినేషన్లో చికెన్కైనా దేనికైనా బాగుంటుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. వీటిని కడుక్కొని పెట్టుకున్నాను. ఇవి ఇందులో వేసుకున్నాను. ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. నాకు రైస్ ఈ గ్లాస్తో 1 గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్కి 1కి 2 వాటర్ పోసానండి. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్లో పెట్టుకుంటాను. కుక్కర్లో పెట్టుకొని కుక్కర్ ఆన్ చేసుకున్నానండి. కుర్మాని మళ్ళీ దీని మీద పెట్టుకుంటున్నానండి. ఒకసారి చూసుకుందాం. ఇందాక సిమ్లో పెట్టి వదిలేయమని అన్నాను కదా, అలాగనే వదిలేయకుండా ఒక కలుపుతూ ఉండాలండి. నేను మధ్య మధ్యలో కలిపాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. కర్రీ అయిందో లేదో చూసుకుందామండి. ఓకే అండి, ఉడికిపోయింది. ఆలు కూడా మంచిగా ఫ్రై అయింది. ఆలు కూడా మంచిగా ఉడికిపోయిందండి. గ్రేవీ అనేది మరీ దగ్గరకు వచ్చినాక మనం ఆఫ్ చేసుకుంటే ఇంకా కొంచెం థిక్గా అయిపోతుంది. కాబట్టి కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే మనకి అన్నంలోకి బాగుంటుంది అనమాట. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ ఆలు కుర్మా అనేది చాలా చాలా బాగుంటుందండి.
కొందరు బాయిల్ చేసి వేస్తారు ఆలు, అలా కాకుండా ఇలా వేస్తే మనకి ఆలు అనేది ముక్కలు విరగకుండా మంచిగా ఉంటుంది, మంచిగానే ఉడుకుతుందండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఓకే అండి, మన ఆలు కూడా మంచిగా ఉడికిపోయింది, గ్రేవీ కూడా దగ్గరకు వచ్చింది. ఇలా ఉంటే సరిపోతుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. అండి, మనకు ఆలు కుర్మా అనేది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టాను కదండి జీరా రైస్. జీరా రైస్ కూడా అయిపోయింది, చాలా బాగా అయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడిగా అయిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ ఆలు కుర్మాలోకి జీరా రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Bye friends.